హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Moksha's lifestyle. ఒకసారి చుట్టూ చూడండి, అసలు చెట్లతో ఎంత మంచిగా ఉందో, చాలా బాగుందండి. ఇదైతే టెంపుల్ దగ్గర ఇలా మనకి ఇట్లా ఉందండి. బాగా డైలీ వాకింగ్ చేసుకోవచ్చు. డైలీ చాలామంది వస్తూ ఉంటారు. టెంపుల్ అయితే చాలా సూపర్గా ఉంది. లోపలైతే వీడియో తీయలేదు, నేను ఈసారి వీడియో తీస్తాను. డైలీ ఈవినింగ్ ఎక్కడికి వెళ్తుందా మా బుజ్జి తల్లి అని అనుకున్నాను. తీరా వచ్చి చూస్తే మా బుజ్జి తల్లి ఇక్కడికి వచ్చి ఆడుకుంటుంది. ఏందబ్బా వాళ్ళ మామతో కలిసి ఎక్కడికి వెళ్తుందా ఎక్కడికి వెళ్తుందా అని అనుకున్నాను. ఇక్కడికి వచ్చి చూడండి ఏమల్లా చేస్తుందో, చాలా బాగా ఆడుకుంటుందంట అండి డైలీ. నేనైతే మిస్ అయ్యాను, బట్ ఈరోజు అయితే వెళ్ళి అదే పనిగా వీడియో తీశాను, ఏం చేస్తుందా అని చెప్పి వెళ్తే ఎంత హ్యాపీగా ఎంత ముద్దుగా అల్లరి చేస్తూ ఆడుకుంటూ ఉందండి. చూడండి, అక్కడ ఏదో కనిపించిందని గబగబా వెళ్ళిపోతుంది. ఏందా అని చూస్తే కోతిని పట్టుకోవాలని వెళ్తుందండి. చూడండి ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా పోతుందో. అది వెళ్తుంటే దాన్ని వెనకాలే నా బుజ్జి తల్లి కూడా వెళ్తుందండి. పట్టుకుందామని వెళ్ళింది కానీ బట్ అది దొరకదు కదా, అందులోనూ కొంచెం సేఫ్టీగా ఉండాలి కదా. సో అది వెళ్ళిపోయిందని చెప్పేసి ఇంకా వద్దు నా వల్ల కాదని చెప్పేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ తిరిగిందండి. రిటర్న్ వచ్చేసి మళ్ళీ తిరుగుతూ ఉంది. నన్ను అయితే చాలా డిస్టర్బ్ చేసిందండి అస్సలు. ఎంత తిరుగుతూ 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 ఉంది. అయినా కానీ అలా ఈవినింగ్ టైమ్స్ పిల్లల్ని అలా ఫ్రీగా జాలీగా వదిలేస్తే చాలా హెల్త్ కూడా చాలా మంచిదండి పిల్లలకి. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది పిల్లల్ని ఎక్కువ ఇంట్లోనే పెడుతున్నారు. ఇంట్లోనే పెట్టడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఆ నాలుగు గోడల మధ్యనే ఉండి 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 కొంచెం వాళ్ళకి డిస్టర్బెన్స్గా ఉంటుంది. అదే ఇలా కొంచెం మనం ఈవినింగ్ టైమ్స్ ఇట్లా పిల్లల్ని తిప్పామనుకోండి, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు, ఫ్రెష్ ఎయిర్ని ఆస్వాదిస్తారు, చుట్టూ ఉన్న నేచర్ని కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసి చుట్టూ ఉన్న నేచర్తో చాలా బాగా ఎంజాయ్ చేసి ఆడుకుంటారు కూడా అండి. సో అందుకే ఈవినింగ్ టైం డైలీ మా బుజ్జి తల్లిని ఇలా పిలుచుకెళ్తూ, వాళ్ళ మామ అయితే డైలీ పిలుచుకొని వెళ్తాడండి ఇలా ఈవినింగ్ టైమ్స్. చాలా బాగా ఆడుకుంటుంది. అందులోనూ అక్కడ వాకింగ్కి కూడా చాలా బాగా ఉందండి. డైలీ వాకింగ్ చేసుకునే వాళ్ళ పెద్దవాళ్ళు పిల్లలు అందరూ వస్తారు అక్కడికి. సో మా బుజ్జి తల్లిని కూడా పిలుచుకెళ్తే చాలా బాగా హ్యాపీగా ఆనందంగా డైలీ ఆడుకుంటూ ఉందండి. డైలీ ఎక్కడికి వెళ్తుందా ఎక్కడికి వెళ్తుందా, ఇంట్లో ఉండట్లేదండి. ఏంటబ్బా వాళ్ళ మామ ఎక్కడికి పిలుచుకెళ్తున్నాడు ఏంటా అని ఈరోజు వెళ్ళి చూస్తే తన అల్లరి చేష్టలు, తన హ్యాపీనెస్ తను అక్కడ ఎంజాయ్ చేసిన మూమెంట్స్ని కొన్ని కొన్ని క్యాప్చర్ చేశానండి. చాలా బాగా అనిపించాయి. డైలీ ఇలా మా పాప కూడా వెళ్ళి బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వస్తుంది. టెంపుల్ సూపర్గా ఉందండి అసలు. చుట్టూ మనకి బాగా పిల్లలు ఆడుకునేకి, వాకింగ్ చేసుకునేకి చాలా బాగుంది. మా పాప చూడండి పైకి ఎక్కి మరీ ఆడుకుంటుంది. ఇదో ఇలా డైలీ వెళ్ళేది, ఇలా అల్లరి చేస్తూ అటు ఇటు తిరుగుతూ ఇలా ఆడుకుంటూ ఉంటుందండి. అస్సలు ఉండనే ఉండదు ఒకరి దగ్గర. మా బుజ్జి తల్లి వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. ప్లీజ్ మా బుజ్జి తల్లి వీడియోస్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget subscribe. Thank you.